కెసిఆర్ సొంత మీడియాకే 348 కోట్లు ఇచ్చారని లెక్కలు చెప్తున్నారు. 2014 నుంచి 2023 దాకా ప్రభుత్వ ప్రకటన అగ్రభాగం వాటికేనని రాష్ట్ర ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి. 2016 నుంచి నమస్తే తెలంగాణ సర్క్యులేషన్ 8,94,622 నుంచి 2019లో 3,26,654కి పరిమితమైంది. సీఏ ధృవీకరించిన పత్రాలు అడ్డగోలు టారిఫ్ నిర్ణయించారని భావన కూడా ఉందన్నమాట. నిబంధనల గురించి రేటు పెంచుకున్నారని ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయన్నమాట. ఇప్పుడు దీని గురించి చూద్దాం. గత ప్రభుత్వ పాలనా సమయంలో మాజీ సీఎం కేసీఆర్ చెందిన మీడియా సంస్థలు అడ్డగోలుగా ప్రభుత్వానికి ప్రకటనలు జారీ చేసినట్టు రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుందన్నమాట. వారి ప్రచురణ ప్రచార మాధ్యమాలకు 2014 నుంచి 2023 మధ్యకాలంలో ఏకంగా 3048 కోట్ల రూపాయల ప్రకటనలు ఇచ్చారని ప్రభుత్వ వర్గాలు తెలుపుతున్నాయన్నమాట. ఇందులో నమస్తే తెలంగాణకి 182 కోట్లు, తెలంగాణ టుడేకి 150 కోట్లు, టీ న్యూస్ ఛానల్కు 16 కోట్లు ఉన్నట్లు వెల్లడించారన్నమాట. పత్రిక సర్క్యులేషన్ సంబంధం లేకుండా టారిఫ్లను పెంచి నిధులు చెల్లించారని ఆరోపిస్తున్నారు. లెక్కలన్నీ తీస్తామన్న లెక్కతో కేసీఆర్కి చెందిన ప్రచురణ ప్రసార మాధ్యమాలు గత 10 ఏళ్లలో ఏ మేరకు ప్రకటనలు ఇచ్చారో లెక్కలను తీస్తామని సమాచార మంత్రిత్వ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇటీవల శాసనసభ బడ్జెట్ సమావేశంలో ప్రకటించిన సంగతి తెలిసిందే. తాజాగా దీనికి సంబంధించిన ప్రభుత్వ వర్గాల వివరాలు బయటకు పెట్టాయి. 2011 జూన్ 6న నమస్తే తెలంగాణ పత్రిక ప్రారంభం కాగా, 2011 జూన్ 6న నమస్తే తెలంగాణ పత్రిక ప్రారంభం కాగా, 2012 జూన్ 20 తారీఖున కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పత్రికకు ప్రతి చదరపు సెంటీమీటర్కు 875 రూపాయల టారిఫ్తో ప్రకటన ఆమోదం తెలిపింది. అంటే 2011 జూన్ 6న నమస్తే తెలంగాణ వస్తే 2012 జూన్ 20న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పత్రికకు ప్రతి చదరపు సెంటీమీటర్కు 875 టారిఫ్ ప్రకటనతో సెంటీమీటర్కు ఆమోదం తెలిపింది. ఇందుకోసం ఆ పత్రిక 4,90,423 సర్క్యులేషన్ ఉందని చార్టర్డ్ అకౌంట్ ఇచ్చిందనమాట. అంటే అప్పట్లో ఆ పత్రిక సర్క్యులేషన్ ఎంత అని చెప్పారంటే 4,90,433 సర్క్యులేషన్ ఉందని ధృవీకరణ పత్రాన్ని పరిగణలో తీసుకుందనమాట. తర్వాత 2016 జీవో నెంబర్ 84 ద్వారా వివిధ పత్రికల ప్రకటన రేట్లను బీఆర్ఎస్ పార్టీ సవరించిందన్నమాట. అప్పుడు నమస్తే తెలంగాణ సర్క్యులేషను 8,94,626 కాపీలుగా సిఐ అదే చార్టెడ్ అకౌంట్ ధృవీకరించారు. పరిగణన తీసుకుని టారిఫ్ రేటును 1250 పెంచింది అనమాట. అంటే అంతకుముందు 875 ఉండేది కదా, దాన్ని 1250 పెంచింది. మళ్ళీ 2019 జనవరి 10వ తేదీన రేటును సవరించింది అనమాట. ఈసారి నమస్తే తెలంగాణ సర్క్యులేషన్ 3,26,656గా ఆడిట్ బ్యూరో ఆఫ్ సర్క్యులేషన్ ప్రకారం తెలిసింది. టారిఫ్ను 1500కు పెంచింది. అన్ని ప్రభుత్వ వర్గాలు తెలిపాయన్నమాట. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలన కాలంలో సమాచార పౌర సంబంధాల శాఖ 71 కోట్లు, ఇతర శాఖల ద్వారా 57 కోట్లు, భూసేకరణ కోసం జిల్లా కలెక్టర్ ద్వారా 57 కోట్లు కలిపి 182 కోట్లు నమస్తే తెలంగాణకు ప్రకటనల కోసం ప్రభుత్వం ఇచ్చిందని వెల్లడించారన్నమాట.
వివిధ సంస్థలకు కూడాను. ఒక పత్రిక ప్రభుత్వ ప్రకటన ఇవ్వాలంటే కనీసం 18 నెలల పాటు ఆ పత్రిక ప్రచురణ వెలువడాలని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అంటే ఒక పత్రికకు ప్రభుత్వం ప్రకటన ఇవ్వాలంటే ఆ నెల కనీసం 18 నెలల పాటు ఆ పత్రిక ప్రచురణ చేయాలన్నమాట. కానీ 2016 డిసెంబర్ 15 ప్రారంభమైన తెలంగాణ టుడే పత్రికకు 3 నెలలకే 2017 మార్చి 14న జీవో 682 ద్వారా ప్రకటనలు ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది. తెలంగాణ టుడేకి 3 నెలలకే ఇచ్చారు. 18 నెలల రూలు, కానీ 3 నెలలకే మొదలైపోయింది. ప్రారంభంలో తెలంగాణ టుడే పత్రిక సర్క్యులేషన్ 1,49,245గా ఉండేది. సీఏ ధృవీకరణ ఆధారంగా టారిఫ్ను 1000కి నిర్ణయించారు. తద్వారా రెండేళ్ళకే 2019 జనవరి 10కి 2000 పెంచారు. తెలంగాణ టుడేకు 2019 నుంచి 2020 మధ్య 1,550 కోట్లు ప్రకటన ఇచ్చారు. టీ న్యూస్ ఛానల్ కూడా 16 కోట్లని ప్రకటన ఇచ్చారు అని ప్రభుత్వ వర్గాలు తెలుపుతున్నాయన్నమాట. నిబంధనలు ఉల్లంఘించి సొంత మీడియాకు ప్రకటన ఇచ్చుకున్నారని ప్రభుత్వం భావిస్తున్నట్లు పేర్కొంటున్నమాట. ఈ సమాచార సమయంలో సీఎం కేసీఆర్ చేతుల్లోనే సమాచార శాఖ కూడా ఉందని గుర్తు చేశారు. మొత్తంగా 10 ఏళ్ళ ప్రభుత్వ ప్రకటన కోసం 1757 కోట్లు వెచ్చించాక కేసీఆర్ ఆయన కుటుంబ సభ్యులు మీడియా సంస్థలకి 38% నిధులు మళ్లించినట్టు తెలిసింది అనమాట. ఈ సంస్థల్లో కేసీఆర్ కుటుంబ సభ్యులు డైరెక్ట్గా పనిచేస్తున్నారని కూడా వివరిస్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.